హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్దాం. మాది వచ్చి వెంకటగిరి అండి, మా అమ్మగారిది. వెంకటగిరిలో పోలేరమ్మ జాతర చాలా విశేషంగా చేస్తారు. ఆల్రెడీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. పోలేరమ్మ జాతర అంటే చాలా ఫేమస్. అది మేము ఆ ఊరు ఆడపడుచులం కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకుంటామండి వెళ్ళినప్పుడు అంతా. మేమనే కాదు, ఎవరైనా సరే వెంకటగిరికి వస్తే అమ్మవారిని దర్శించుకోకుండా ఎవ్వరు వెళ్ళరు. మనం ఆ రోజు దర్శించుకొని పోతే మనకు ఎటువంటి ఇబ్బందులు, అపాయాలు, ప్రమాదాలు జరగవండి. ఆమె కాపాడుకుంటుంది. అలా అమ్మవారిని అంటే అమ్మవారనే కాదు, ఏ ఊర్లో అయినా సరే ఆ గ్రామ దేవతని దర్శించిన తర్వాతే మనము వెళ్ళాలి అని చెప్తారు. అలా మేము ఎప్పుడు వచ్చినా వెంకటగిరికి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటాము. అదీగాక ఈ మధ్య కాలంలోనే జాతర జరిగింది కదా, ఆ జాతర టైంలో మేము రాలేకపోయాము. అందుకని అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర అలా ఇచ్చి టెంకాయ కొట్టుకొని వచ్చాము. అక్కడ విశేషంగా పొలి టెంకాయలు కొడతారండి. అక్కడ చూడండి, ఒక పెద్ద దాంట్లోకి 100 టెంకాయలు పైనే ఉంటాయి అనుకుంటా. ఆవిడ ఏదో మొక్కుకున్నారేమో, అది మాత్రం చాలా ఖచ్చితంగా అనుకున్నవి జరుగుతాయండి అమ్మవారికి. అది మొక్కుకుంటారు, ఈ విధంగా టెంకాయలు ఇన్ని కొడతాము అని చెప్పి. ఇంకా అది వచ్చి మెయిన్ రోడ్లోనే అమ్మవారు ఉంటారు, అక్కడే కొట్టేస్తూ ఉంటారండి. చాలా సత్యం గల అమ్మవారు. ఇది మాత్రం చాలామందికి జరిగాయి అనుకున్నవి. ఇంకా అమ్మవారి దయ ఉండాలని అందరి తరపున కూడా నేను కోరుకున్నాను. పోలేరమ్మ తల్లి అండి. పోలేరమ్మ అంటే పొలిమేరలో ఉండి అందరినీ కాపుకాస్తూ ఉంటుంది, అందరికీ రక్షణగా ఉంటారు. అలాగా గ్రామ దేవతలు ఎంతోమంది పొలిమేరలో ఉంటూ రకరకాల పేర్లతో పిలువబడుతూ ఉంటారు. అట్లా మా ఊర్లో ఎంత విశేషంగా అమ్మవారు ఉండడం మా అదృష్టం. మేము కూడా వెంకటగిరి వాసులం అవ్వడం వల్ల మాకు ఈ అదృష్టం కలిగింది అనుకుంటాను. ఆ తల్లి ఆశీస్సులు, అనుగ్రహం అందరి పట్ల ఉండాలి. పిల్లలకి ముందుగా అసలుగా అయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి ఈ తల్లిని సేవిస్తే. అందుకని పిల్లలందరి తరపున కూడా అమ్మవారిని సేవించుకున్నాను. అందరూ క్షేమంగా ఉండాలి ఆయుర ఆరోగ్యాలతో అని చెప్పి. ఇంకా మా వారు అలాగ టెంకాయ కొట్టేసి ఆయన కూడా అమ్మవారిని వేడుకొని వచ్చేసారు. ఇంకా అమ్మకి అన్నీ ఇచ్చేసి అమ్మ ఆశీస్సులు తీసుకొని అందరి తరపున ఇంటికి క్షేమంగా వచ్చేసామండి. ఆ తల్లి ఆశీస్సులు అందరి పట్ల ఉంటాయండి. ఏమంటే మనం అందరికీ మంచి పనులు చేస్తూ ఉంటే భగవంతుడు మన వెంట వెనకనే ఉంటారు కదా. అది నేను గట్టిగా నమ్మే సిద్ధాంతం అండి. ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరికి అపాయం కలిగించొద్దు. నీ పట్ల నువ్వు జాగ్రత్తగా ఉండు, అందరినీ మంచి మనసుతో చూస్తూ ఉండు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నడుచుకుంటే మనకు ఆ దేవత అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందని నేను నమ్మే సిద్ధాంతం. ఇదండి ఈరోజు వీడియో. పోలేరమ్మని బాగా దర్శించుకోండి మీరందరూ కూడా. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరికీ ధన్యవాదాలండి.